అలా అన్న తర్వాత ఒక 5 నిమిషాలకి తల పడుతుంది, తర్వాత మొండెం, తర్వాత కాళ్ళు, తర్వాత చేతులు, అలా పార్ట్లు పార్ట్లుగా పడతాయన్నమాట. అమ్మా, ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పమ్మా. ఇంట్రెస్టింగా? సరే చెప్తున్నా విను. పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ చెట్టునెక్కి వేలాడుతున్న బేతాళుణ్ణి బంధించి భుజాన వేసుకుని మౌనంగా యాగశాలకు నడవసాగాడు. అప్పుడు బేతాళుడు ఇలా అంటాడు. విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా కథ ప్రారంభిస్తాడు. అనగనగా ఒక ఊరిలో ఒక దంపతులు ఉండేవారు. వారికి లేక లేక ఒక అబ్బాయి పుడతాడు. వారు ఎంతో ప్రేమతో అతనికి ప్రగల్భుడు అని పేరు పెడతారు. పేరుకి తగ్గట్టుగానే అతను చాలా సాహసవంతుడు. చిన్నప్పటి నుంచి అతనికి భయం అంటే ఏంటో తెలీదు. ఆ దంపతులు కొంచెం పెద్దయ్యాకైనా అంతా తెలుస్తుంది, భయం కూడా తెలుస్తుంది అని అనుకున్నారు. కానీ ప్రగల్భుడికి 8 సంవత్సరాలు వచ్చేసరికి అతనికి ఇంకా ఏ విషయం మీద భయం లేదు అని తెలుస్తుంది. ఇంకేముంది, తర్వాత నుంచి ప్రగల్భుడు ఇంకా సాహస కార్యాలు చేయడం మొదలు పెడతాడు. ఒక కొండ నుంచి ఇంకో కొండకు దూకేయడం, ఒక చెరువు నుంచి ఇంకో చెరువుకు దాటేయడం, ఎవరూ ఈదలేని నదిని ఈదేయడం, ఇలా ఎన్నో సాహస కార్యాలు చేస్తూ ఉండేవాడు. అలా ప్రగల్భుడు సాహస కార్యాలు చేస్తూ ఉండడం వల్ల ఊరు మొత్తం ఎంతో మెచ్చుకుని గొప్ప సాహసవంతుడు అని పేరు కూడా వచ్చింది. ఇంకా అలా పేరు వచ్చేసరికి ఇంకా సాహస కార్యాలు చేయాలి, ఇంకా సాహస కార్యాలు చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే ప్రగల్భుడు ఇంకా ఎన్నో సాహస కార్యాలు చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ప్రగల్భుడికి ఈ చిన్న ఊర్లో అందరూ తెలిసిన వాళ్ళే, ఇలా కాకుండా నేను ఎవరో తెలియని వారికి కూడా నా సాహస కార్యాలు చూపించాలి. ప్రపంచంలో ఇంకా ఎన్నో వింతలు విడ్డూరాలు ఎన్నో ఉన్నాయి, ఎన్ని సాహస కార్యాలు ఉన్నాయో అన్నీ చేయాలని అనిపించింది. దానికి ప్రగల్భుడు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నేను దేశయాటనకి వెళ్ళాలి అనుకుంటున్నాను అని వారి దగ్గర అనుమతి తీసుకుని దేశయాటనకు బయలుదేరారు. ఆ తల్లిదండ్రులకి ఆందోళనగా ఉండడం వలన ఒక సహాయకుడిని పంపించారు తనతో పాటు. సహాయకుడు తోడు కాదు, అంటే వంట వండి పెట్టడానికి, అలసటగా ఉంటే నీళ్లు తెచ్చి పెట్టడానికి, ఇలా చిన్న చిన్న పనులు చేయడానికి అన్నమాట. ఎన్నో సాహస కార్యాలు చేశాడు, ఎన్నెన్నో చేశాడు, లెక్కే లేదు అసలు. దేశయాటన అనడం కన్నా సాహసయాత్ర అనడం ఎంతో బాగుంటుంది. వెళ్ళిన ప్రతి ఊరిలో గొప్ప సాహసవంతుడు అని పేరు తెచ్చుకున్నాడు. ఇంకా రోజులు గడుస్తూ ఉన్నాయి.
15-18 సంవత్సరాల వయసులో బయటకు వచ్చాడు. ఆ దేశయాటనలోనే 25 ఏళ్ళు వచ్చేశాయి. తన తల్లిదండ్రులకి ఉత్తరం రాస్తాడు. నేను ఇక్కడ ఎన్నో సాహస కార్యాలు చేశాను, గొప్ప పేరు సంపాదించుకున్నాను అని. ఆ ఉత్తరం అలా అలా వారి తల్లిదండ్రుల దగ్గరకు చేరుతుంది. అది చదివిన వారు, వీడు ఎప్పటికైనా జీవితంలో స్థిరపడతాడా, ఎప్పుడూ ఇవే చేస్తూ ఉంటే ఎక్కడ ప్రాణాలు పోతాయో అని భయపడుతూ ఉంటారు పాపం. ఇంతలో ప్రగల్భుడు భోజరాజ్యం చేరుకుంటాడు. ఆ భోజరాజ్యంలో ఉండడానికి ఎక్కడా చోటు దొరకదు. ఎవ్వరూ ఇల్లు అద్దెకివ్వరు. ఏం చేయాలో తెలియక అందరినీ కనుక్కుంటూ ఉంటే ఒక ఆయన ఊరికి మొదట్లో ఒక భవనం ఉందని, ఆయన ఎప్పుడో చనిపోయారని, వాళ్ళ ఆవిడ పిల్లలు ఊరిలో ఉంటున్నారు అని చెప్తారు. అప్పుడు ప్రగల్భుడు తన సహాయకుడితో కలిసి వారి దగ్గరికి వెళ్ళి, ఇలా మేము మీ ఇంట్లో అద్దెకు ఉండాలనుకుంటున్నాము అని అడిగారు. అప్పుడు వారు, మహారాజులా ఉండొచ్చయ్యా, ఆ ఇంట్లో ఉండడానికి ఎవరూ ఇష్టపడరు, నీవు ఉంటాను అంటే నేనెందుకు వద్దంటానయ్యా అని అంటూ ఇద్దరు పనివాళ్ళని తోడుగా పంపిస్తుంది. ఆ భవనాన్ని ఆ ముగ్గురు కలిసి ఎంతో చక్కగా శుభ్రం చేసి ఏదో కొంచెం వంట వండి ఆ కొంచెం వండింది తినేసి చక్కగా పక్కేసుకుని మంచం మీద పడుకున్నాడు ప్రగల్భుడు. ఇంకా అర్ధరాత్రి అయ్యేసరికి, అంటే అప్పుడు తొందరగా పడుకుని పోతారు కదా, 7:30 ఆ టయానికి పడుకుని పోతారు. అందుకు వాళ్ళకి అర్ధరాత్రి అంటే 11, 11:30, 12 ఆ టైంకి ప్రగల్భుడికి ఒక సౌండ్ వినిపించింది. ఎవరో మాట్లాడుతున్నట్టు. దూకేమంటావా అని వినిపించింది. ప్రగల్భుడు అర్థం కాక ఏంటి అని అడుగుతాడు. నీ మీదకి దూకేమంటావా అని అంటాడు. దానికి ప్రగల్భుడు దూకు చూస్తాను అని అంటాడు. అర్ధరాత్రి ఇద్దరే మనుషులున్న ఇంట్లో అక్కడ అలా ఏదో సౌండ్ వచ్చి దూకేనా అని అంటే ఎవరన్నా భయపడతారా? కానీ ప్రగల్భుడికి ఆ భయమే లేదు. దూకే అన్నాడు. దానికి ఆయన మొత్తంగా దూకమంటావా, ముక్కలు ముక్కలుగా దూకమంటావా అని అంటాడు. దానికి ప్రగల్భుడు ముక్కలు ముక్కలుగా దూకుతావో పొడి పొడిగా దూకుతావో దూకు, నీ సంగతి చూస్తాను అని అంటాడు. అలా అన్న తర్వాత ఒక 5 నిమిషాలకి తల పడుతుంది, తర్వాత మొండెం, తర్వాత కాళ్ళు, తర్వాత చేతులు, అలా పార్ట్లు పార్ట్లుగా పడతాయన్నమాట. అది చూసి ప్రగల్భుడు మంచం దిగి ఆ పార్ట్స్ అన్నీ చూసి, ఇలా ముక్కలు ముక్కలుగా పడ్డమేంటి, మొత్తంగా కనిపించు చూస్తాను నీ సంగతి అని అంటాడు. వీడికి అసలు భయమే ఉండదు కదా, అన్నీ సాహసకార్యాలు చేస్తూ ఉంటాడు కదా, భయం అంటే ఏంటో తెలీదు. అలా పార్ట్ పార్ట్లుగా పడినప్పుడు ఇంకెందుకు భయపడతాడు, నేను చూసుకుంటాను మొత్తంగా కనిపించు అని అనేసరికి ఆ బాడీ పార్ట్స్ అన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళి ఒక నిజమైన ఒక మనిషి ఎలా ఉంటాడు అలా బాడీ పార్ట్స్ అన్నీ అతుక్కుపోయాయన్నమాట. అతుక్కుపోతే ఆ అతుక్కుపోయిన బాడీ ఎలా ఉంది, చాలా నీరసంగా చాలా దిగాలుగా అలా పడుందనమాట. ఆ బాడీ ఏంటి, ఒక మనిషి, ఒక ఒక మగవాడు. ఆ మగవాడు ఇలా మాట్లాడతాడు. నువ్వెంత ధైర్యవంతుడివయ్యా, ఎంతమందినో అడిగాను, అందరూ తోక ముడుచుకుని పారిపోయారు, అసలు ఒక్కళ్ళకి ధైర్యం లేదు, నువ్వు భలే సాహసవంతుడు అయ్యా అనని ఏం చెప్పాడంటే, ఈ ఇల్లు నాదే, ఈ ఇంటి ఓనర్ని నేనే, నేను అప్పట్లో ఒక దొంగతనం చేశాను, ఆ దొంగతనం చేసి నేను చాలా ధనవంతుడిని అయ్యాను. నేను ఏ ఇంట్లో అయితే దొంగతనం చేశానో ఆ ఇంట్లో వాళ్ళంతా దారిద్ర్యంతో బాధపడుతున్నారు. ఇప్పుడు నా భార్యకి నా పిల్లలకి చాలా డబ్బులున్నాయి, కానీ వారు దారిద్ర్యంలో ఉన్నారు. ఆ పాపం నన్ను ఇంకా పట్టి పీడిస్తుంది, అందుకే ఇలా పిశాచినై తిరుగుతున్నాను. ఆ దొంగిలించిన డబ్బుతోనే ఈ ఇల్లు కట్టాను, అందుకే ఈ ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. అందుకే ఇంట్లోకి వచ్చి అన్నం తిన్నవాడు ఎవరూ లేరు, నువ్వే వచ్చి తిన్నావు చాలా కాలం తర్వాత. నా భార్యకి ఇలా నేను ఒక ఇంట్లో దొంగతనం చేశాను, వాళ్ళకి ఆ డబ్బు మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి అని చెప్పాలి, చెప్తావా? అలా చెప్తే గానీ నాకు ఈ పిశాచి రూపం పోదు, నాకు ముక్తి లభించదు, ఈ ఇంటికి పట్టిన శాపం కూడా పోతుంది, చేస్తావా అయ్యా అని అడిగాడు. సరే నువ్వెళ్ళు, నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు ప్రగల్భుడు. ఇంక తర్వాత ప్రగల్భుడు పడుకుని తెల్లారుజామున లేచి తన పనులన్నీ చూసుకుని ఈ ఇంటి ఓనర్ ఇంటికి వెళ్ళారు. ఆ భార్య పిల్లల దగ్గరికి వెళ్ళారు. అలా పొద్దున్నే ప్రగల్భుడు ఇంటికి రాగానే తాళాలిచ్చి నేను ఉండను ఇంట్లో, బయలుదేరిపోతున్నాను అని చెప్తాడని అనుకుంది. కానీ ప్రగల్భుడు ఏమిటయ్యా అంటే, లోపలికి పదండి, మీకు విషయం చెప్పాలి అని చెప్పి లోపలికి తీసుకెళ్తారు. అమ్మా, ఇంట్లో మీ భర్త ఉన్నారు, ఆయన ఒక పిశాచి రూపంలో ఉన్నారు, ఇలా ముక్కలు ముక్కలుగా నా మీద పడ్డాడు, ఇలా ఈ కథ అంతా నాకు చెప్పారు, పలానా వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశాను అని చెప్పారమ్మా. అయ్యో అవునయ్యా, వారు చాలా పేదవారు అని చెప్పింది. ఆ పేదరికం మీ వల్లే వచ్చింది, మీ భర్తే ఆ ఇంట్లో దొంగతనం చేశారు, కాబట్టి వారికి ఆ డబ్బు తిరిగి ఇచ్చేస్తే మీ భర్తకి ఆ పిశాచి రూపం పోతుంది, ఆయన చెప్పమన్నారు మీకు. ఆవిడికి నమ్మకం వచ్చేలాగా ఆయన భర్తే నిజంగా వచ్చి ప్రగల్భుడికి చెప్పాడు అని ఆవిడికి నమ్మకం వచ్చేలాగా చెప్తాడు. దానికి ఆవిడ చాలా సంతోషించి, చాలా మంచి మాట చెప్పావయ్యా. తర్వాత వాళ్ళ కూతుర్ని లేపి ఈ విషయం అంతా చెప్పి చెరుకు సంచి తీసుకుని వాళ్ళ ఇంటికెళ్ళి ఆ పేదవాళ్ళ ఇంటికెళ్ళి, ఎప్పుడో మా వారు ఉత్తరం రాసి పెట్టారు, పాతింట్లో ఉండిపోయింది, ఇప్పుడు దొరికింది, అందుకే మీకు ఈ డబ్బులు తెచ్చి ఇస్తున్నాము అని చెప్పి ఆ పేదవాళ్ళకి ఆ డబ్బుని ఇచ్చేస్తారు. మరేం చేస్తారు ఇంకా? ఇంకా ఇలా దెయ్యం వచ్చింది, మా వారు వచ్చారు, అప్పుడు దొంగతనం చేశారంట, ఇవన్నీ చెప్తే వాళ్ళు నమ్ముతారా? అందుకే ఇలా చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తారు. ఇంకా వారికి ఆ డబ్బులు ఇవ్వడంతో ఆయన భర్త ఆ బంగ్లా వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వదిలేసి వెళ్ళిపోవడం వల్ల ఆ బంగ్లాకే ఒక కళ వచ్చిందనమాట. అంటే దెయ్యం వెళ్ళిపోయింది కదా, అందుకే ఒక కళ వచ్చిందనమాట. చక్కగా పెయింట్లు వేయించుకుని బాగు చేయించుకుని ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాను నాయన, నువ్వు చాలా మంచివాడివి, చాలా సాహసవంతుడివి, నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను, ఆ ఊరు ఈ ఊరు తిరక్కు, మా దగ్గరే ఉండు, మేము చూసుకుంటాము అని చెప్పి అంటుంది. నాకు దాని మీద ఆసక్తి లేదమ్మా, ఇంకా సాహసకార్యాలు చెయ్యాలి, అసలు ఆ భయం అంటే ఏంటో నేను తెలుసుకోవాలి, దానికోసమే వెతుకుతున్నాను, నాకు అసలు ఎక్కడా భయం వేయడం లేదు, అసలు ఆ భయం ఏంటో తెలుసుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తాను, అప్పుడు చూస్తాను అని చెప్పాడు. సరే ఒక 2 పూట్ల ఉన్నాడు వాళ్ళ దగ్గర, కాసేపు కాలక్షేపం చేశాడు, ఇంకా బయలుదేరతాము అని చెప్పేసి ఆవిడకి చెప్తున్నాడనమాట. ఇప్పుడు ఆ ఇంటి ఆవిడ కూతురు 2 జంట పావురాలను తీసుకొచ్చి ఆ జంట పావురాలున్న పంజరాన్ని ప్రగల్భుడికి ఇచ్చి, మీతో పాటు వీటిని కూడా తీసుకెళ్ళండి, మీకు తోడుగా ఉంటాయి. దానికి ప్రగల్భుడు సరే అని వాడి దగ్గర ఉన్న లగేజ్తో పాటు ఈ పంజరాన్ని కూడా తీసుకువెళ్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పనివాడు ఇలా అంటాడు, ఏముందండి పావురాలను ఇలా తీసుకెళ్తున్నాము, ఆ పంజరాల నుంచి ఎప్పుడు బయటపడతామా అని అనుకుంటూ ఉంటాయి అయ్యి, అలా బయటకు వదిలేయచ్చు కదా అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ప్రగల్భుడు పంజరం ఓపెన్ చేశాడు. చాలా కాలంగా ఆ పంజరంలోనే ఆ పక్షులు ఉండడం వల్ల వాటికి ఎగిరే ప్రాక్టీస్ పోయిద్దనమాట. ఆ పోవడంతో వాడు ఒక్కసారిగా ఆ పంజరం తెరవగానే మెల్లగా నడుచుకుంటూ వస్తాయి. వాటి రెక్కల్ని టపటపలాడిచ్చేసాయి. అలా అవి ఒక్కసారిగా టపటపలాడిచ్చేసరికి వాటినే చూస్తున్న ప్రగల్భుడికి ఒక్కసారిగా ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. దడొచ్చేసేసి భయమేసేసింది వాడికి. వాడు ఎప్పుడూ అలాంటి ఒక శబ్దం అనేది వినలేదు. ఇంకా పావురాన్ని వదిలిపెట్టేసి, ఒరే మనం వెనక్కి వెళ్దాము భోజరాజ్యానికి అని చెప్పి తన సహాయకుడితో కలిసి భోజరాజ్యానికి బయలుదేరాడు. ఆ ఇంటి ఆవిడ దగ్గరికి వెళ్ళి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి చేసుకుని స్థిరపడిపోయాడు. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులకి ఉత్తరం రాశాడనమాట. నేను పలానా చోట ఉన్నాను, పలానా ఆవిడని పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే స్థిరపడ్డాను అని చెప్పి. ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారు. ఇప్పుడు బేతాళుడు విక్రమార్కుడిని ఒక క్వశ్చన్ అడిగాడు. ప్రగల్భుడు ఎన్నో సాహస కార్యాలు చేశాడు. బాడీ పార్ట్స్ విడివిడిగా అర్ధరాత్రి మీదొచ్చి పడినా భయపడలేదు. అసలు ఎవరికీ హాని చేయని ఆ చిన్న పావురాన్ని చూసి ఎందుకు భయపడ్డాడు అని బేతాళుడు విక్రమార్కుడిని అడిగాడు. నీకు సమాధానం తెలిసి నువ్వు ఆన్సర్ చెప్పకపోతే నీ తల 1000 ముక్కలు అవుతుంది, గుర్తుంచుకో అని చెప్పి ఒక రిమైండర్ చెప్పాడు. అప్పుడు విక్రమార్కుడు ఏం చెప్పాడంటే, ఎంత సాహసవంతుడికైనా భయం ఉండదు, అసలు భయం అంటే ఏంటో అని తెలీదు అని అనుకోవడం పొరపాటు. ఎంత గొప్ప యోధుడైనా సరే వాడికి పిల్లంటే భయం ఉండొచ్చు, అది ఎప్పుడైనా సమయం వస్తే తెలుస్తుంది. కానీ ఇప్పుడు మనకి తెలియకపోతే లేదని కాదు, నీకు తెలియకపోతే తెలియదని అర్థం. ఇక్కడ ప్రగల్భుడికి ఏదంటే భయమో తెలీదు, అంతేకాని అసలు భయమే తెలియదని కాదు. మనిషికి భయం అనేది ఒక సహజ గుణం. ఏ మనిషికైనా ఏదో ఒక దాని మీద భయం ఉండే ఉంటుంది. ఇక్కడ ప్రగల్భుడి విషయంలో చెప్పాలంటే, ఒక రూమ్లో ఉన్నాము, ఆ రూమ్లో ఏ వస్తువులు ఏమీ లేవు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, చాలా సైలెంట్గా ఉంది. నీకు అక్కడ ఒక ఇనుప మేకు పడినట్టు సౌండ్ వచ్చింది. నువ్వు దడుచుకుంటావా దడుచుకోవా సౌండ్కి? సడన్గా వచ్చింది. ఇప్పుడు ప్రగల్భుడికి జరిగిన విషయం కూడా అంతే. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న పక్షులు ఒక్కసారిగా అలా రెక్కలు టపటపలాడిచ్చేసరికి వాడికి భయమేసి దడుచుకున్నాడు. అప్పుడు వాడికి భయం అంటే ఏంటో తెలిసింది. ఇంకా సాహసకార్యాలు చేయడం మానేశాడు అని చెప్తాడు విక్రమార్కుడు. అది విన్న బేతాళుడు, విక్రమార్క మహారాజా, మీరు ఇక్కడ ఒక విషయం మర్చిపోయారు. మీకు మౌనభంగం కలిగింది, అందుకే నేను మీతో రాను అని చెప్పి మళ్ళీ తిరిగి చెట్టెక్కేశాడు. కథ కంచికి, మనం ఇంటికి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ స్టోరీ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ అనగనగా.